Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. అండ్ మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకుంటే ఇక్కడ ఇస్తున్న నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. ఫుల్ షాపింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసేస్తాము. సో వెయిట్ చేయకుండా నా నెంబర్కి అయితే పింగ్ చేయండి. Anyway, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన guntur kothapeta Ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. డోలా మూడు ముక్కల చీరల కలెక్షన్తో. అయితే ఇందులో మీకు డోలా ఉంది, లెనిన్ రెండు వస్తున్నాయి.
లెనిన్ ఉంది.
ఏదైనా వంద రూపాయలే మూడు ముక్కలు. సో చూసుకోండి, మూడు ముక్కల చీరల కలెక్షన్ డోలా అండ్ లెనిన్ రెండు విధాలుగా కూడా ఉన్నాయి. ఎవరికి ఏవి కావాలంటే తీసుకోండి.
మ్యాక్సిమం డోలానే ఎక్కువ వస్తుంది.
డోలా
మనం ఏంటంటే కొన్ని వచ్చినాయి కాబట్టి ఆ మాట చెప్పేస్తున్నది.
కానీ కొన్ని వచ్చాయి కాబట్టి ఇంకా అది కూడా చెప్పేస్తున్నారు. ఓకే, ఇట్లాగా స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసి తీసుకోండి నచ్చినవి. బల్క్లో అంటే వీడియో కాల్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. మేడం అందరికి ఒక రిక్వెస్ట్ అండి, మీకు వీడియో ఇప్పుడు కలెక్షన్ స్టార్ట్ అయింది కదా, ఆ స్టార్ట్ అయిన దగ్గర నుంచి Ambica sarees అని షాప్ పేరు పెడతాం, కిందన వాళ్ళ మొబైల్ నెంబర్ ఇస్తాం. సో ఆ నెంబర్కే మీరు వాట్సాప్లో పిక్స్ పెట్టండి, నాకొద్దు, నేను ఇచ్చేది వీడియో ప్రమోషన్ పర్పస్ స్టార్టింగ్ ఇస్తా. కానీ మీకు ఆర్డర్స్ కోసం అయితే మొత్తం వీడియో అంతా వీళ్ళ నెంబర్ వస్తుంది. ఇదిగో రెండు కలర్ మారింది, ఫ్లవర్ ఫ్లవర్ మారింది, ఒకటే ఒకటే ఓకే రెండు వచ్చి చూసుకోండి, grey and green colour combination.
ఒకటే రెండు లేవు, రెండు ఉన్నాయి.
ఎందుకంటే నిన్న ఎవరో ఒక మేడం బాగా హర్ట్ అయ్యారు, రిప్లైలు ఇవ్వరు ఏంటి వీడియో కోసం మాత్రమే షాప్ వాళ్ళు కలెక్షన్ పెడతారన్న కామెంట్స్ వచ్చాయి నా.
నేను కూడా చూసా.
కానీ కింద ఇంకో సబ్స్క్రైబర్స్ కూడా పెట్టారు, అట్లేం లేదండి మేము కూడా తెప్పించుకుంటామని. ఎందుకంటే మేడం తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు కదా, సో ఫాస్ట్గానే కొనుక్కుంటారండి అందరూ కూడా, అందుకనే చెప్తాను.
స్టాక్ అయిపోతే అయిపోయింది అనుకో నైంటీ పర్సెంట్ రిప్లై ఇస్తా, ఇవ్వకుండా ఉండను. స్టాక్ అయిపోతే చెప్పలేను, ఒక్కోసారి కాల్స్ ఎక్కువైపోయింది అనుకోండి, ఎంతవరకు రెస్పాండ్ అవుతాను నేను మాత్రం.
అది అందుకనే మన మేము కూడా చెప్తాం కదా, ఇప్పుడు బెల్ ఐకాన్ చెప్పేది అందుకోసమేనండి. ఇప్పుడు ఏంటంటే వీడియో పెట్టామనుకో వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, బెల్ ఐకాన్ మీరు ట్యాప్ చేసుకుంటే అది అలా అది
ఇక ఓన్లీ యూట్యూబ్ కోసం అయితే ఎలా అయిద్దండి మేడం, అలా అనుకుంటే అట్లాగా డైరెక్ట్ కాల్ చేయండి నాకు, నేను మాట్లాడతా,
అగో షాప్ వాళ్ళ నెంబర్కి కూడా మీరు ఫోన్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు వీడియో
తీస్తా కాలు ఓపెన్ ఇప్పుడు కాదు, టెన్ మినిట్స్ అయిన తర్వాత అప్పుడు చేయలేదు అనుకోండి మళ్ళీ చేస్తాను నేను కాల్ కంపల్సరీగా.
ఎందుకంటే ఇప్పుడు ఇవి తెచ్చి ఇవన్నీ ఇక్కడ ఉంచుకుంటే వాళ్ళకి డబ్బులు రావుగా అండి. సేల్ చేస్తేనే మీకు మనకి ఎన్ని కలెక్షన్ మారుతున్నాయి పోనీ అది.
వరకు పెట్టుకొని ఏం చేసుకుంటాం కొట్లో, లేదు
సో రిప్లైస్ వస్తాయండి, ప్రాబ్లం ఏం లేదు, అన్నీ కూడా సేలింగ్ అంతే.
కొంచెం టైం పడుతుంది. ఎవరి దగ్గర అట్టాయి ఉండదు, మన దగ్గర కుదురుతుంటుంది.
చూడండి ఎంత బాగుందో, క్లాసీ కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంది కలెక్షన్. వందేనండి రేట్ అయితే మార్చేది ఏం లేదు, వంద రూపాయలే.
ఇదే కాస్ట్
ఎక్కువ డోలానే ఉన్నాయి మేడం, ఇక అన్ని డోలానే వస్తున్నాయి చూసుకోవచ్చు.
డోలానే ఎక్కువ.
సో మంచిగా జరీ బార్డర్స్ ఉన్నాయి అన్నీ కూడా మీకు కంచి స్టైల్లోని డిజిటల్స్ వస్తున్నాయి, ఫ్లోరల్ ఉన్నాయి.
అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ అయితే మంచి వాషబుల్ ఐటమ్ అయితే ఉంటుంది. కస్టమైజేషన్కి బాగుంటాయి, లేదు ఇంట్లో చీరలా వాడుకున్నా ఉన్నా కూడా కొనేసుకోవచ్చు. ఇది చూడండి, మీకు సెల్ఫ్ డిజైన్ ఉంది, మళ్ళీ కాంట్రాస్ట్ డిజైన్ ఉంది, రెండు డిజైన్లు వస్తున్నాయి. కానీ ఇంక రేట్ అయితే మారట్లే. ఈ మూడు ప్యాటర్న్ ఒకటే కలర్, ఈ రెండు ఒకటి, జస్ట్ లైట్ అండ్ డార్క్ కొంచెం అంతే, లిటిల్ బిట్.
ఈ రెండు ఒకటి.
గ్రీన్లో ఇంకొకటి చూడండి, డిఫరెంట్ షేడ్స్.
ఎప్పుడైనా మేడం ఎప్పుడైనా సరే కామెంట్స్ క్లియర్గా చదువుకోమని చెప్పండి. మన దాంట్లో బ్యాడ్ ఏమైనా ఉందా అది చూసుకుంటే సరిపోయింది.
అది అంతే. మీకు అందుకే డైరెక్ట్ విజిట్ ఆప్షన్ చెప్పాము, మీకు కావాలంటే డైరెక్ట్ వచ్చైనా మీరు కొనుక్కొని వెళ్ళిపోండి అని.
నాకు అయిపోయింది అయిపోయింది లేండి స్టాక్
చూడండి, ఇదిగో
రిప్లై ఇవ్వలేకపోయాయి జనాలు. నైట్ పన్నెండుకి కూడా ఫోన్ వస్తాను, ఏం చేయాలి?
ఓగో. సో మరి కలెక్షన్ అలా ఉంటుంది, తక్కువ ప్రైస్కి ఇస్తారు కాబట్టి తప్పదు.
ఎందుకంటే కష్టం అండి.
అది కొంచెం మనం కూడా ఏంటంటే ఇప్పుడు వీడియో ఎప్పుడు రిలీజ్ చేస్తామో మ్యాక్స్ టూ త్రీ అవర్స్ వెళ్ళిపోతుందండి కలెక్షన్ అయితే. అనుకోండి ఒకసారే తీసేసుకుంటారు హోల్సేల్ కస్టమర్.
మొత్తం వెళ్ళిపోయింది, మొత్తం వెళ్ళిపోయింది స్టాక్ మొత్తం వెళ్ళిపోయింది.
అదే మాకు ఇంక చెకింగ్ కూడా, చెకింగ్ అయితే ఇంకా ఆప్షనే ఉండదు, ఇలా బండిల్స్ బండిల్స్ వెళ్ళిపోతాయి ఇంకా హోల్సేల్ అయితే. అందుకనే చెప్తాము వెయిట్ చేయకండి, కావాల్సిన ఫాస్ట్గానే తీసుకోండి, హోల్డ్ ఆప్షన్ కూడా కష్టమే అని.
కొంతమంది హోల్లో పెడతారు, హోల్లో పెట్టేసేసి సార్ మేము సాయంత్రం పే మేము వాళ్ళ మీద రియాక్షన్ తీసుకున్నా ఏమన్నా సరే అంటే వదిలేస్తాం.
ఆహా, అవవ్వో అది తప్పదు.
వాళ్ళందరూ వాళ్ళు కాల్ చేశారనుకో ఒక రోజు ఉంచుతాము, హాఫ్ డే ఉంచుతాము.
ఓకే చూడండి ఎంత బాగుందో.
వాళ్ళ రియాక్షన్ వాళ్ళ రియాక్షన్ వచ్చింది అనుకో నా ఓకే ఇస్తా, లేకపోతే పక్కన ఇంక తీసేసి కలిపేసుకుంటా స్టాక్.
అందుకనే అందుకే మేడం హోల్డ్ ఆప్షన్ అయితే ఎవరు అడగద్దు దయచేసి. ఎందుకంటే ఇప్పుడు అవి మళ్ళీ మీకుంచి మీకు అవ్వదు, ఎవరైనా షాప్కి వచ్చినా కూడా వాళ్ళకి ఇవ్వడం అవ్వదు, వేరే ఫొటోస్ పెట్టినా సేల్ కావద్దు. చూడండి బుట్టీస్ వచ్చాయి, మళ్ళీ సర్కిల్ డిజైన్ బాగుంది, డిఫరెంట్గా వచ్చింది డిజైన్స్. చూడండి ఎన్ని డిజైన్స్ మారుతున్నాయి, ప్రతిసారి డిజైన్లు మారుతాయండి చాలా వరకు కూడా. స్టార్టింగ్ నుంచి వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే ఎన్ని డిజైన్లు కొత్త వస్తున్నాయి తెలుస్తుంది అనమాట. ఇది మనకి linen cotton వచ్చింది.
లెనిన్ కోట
సో ఒకటి వచ్చింది చెప్పామంతే, ఇంకా అదే పట్టుకొని అయితే అడగద్దు.
నేషనల్
ఓకే ఇగో మ్యాష్ మిలన్ కూడా వచ్చాయి, అయినా ఇంక అంతే రేట్, రేట్ మారేదే లేదు, క్వాలిటీ మారుతుంది. డోలా వచ్చింది, ఫ్యాన్సీ లెనిన్ ఉంది and mash melon, but hundred rupees, ఏదైనా వంద రూపాయలు. స్టార్టింగ్ టు ఎండింగ్ మూడు ముక్కల చీరలు కేవలం వంద రూపాయలు. కస్టమైజేషన్కి లేదంటే ఇంట్లో సారీ లెహంగాస్కి బాగుంటాయి, లేదా వన్ మినిట్ సారీ డిజైన్ చేయించుకోవడానికి భలే ఉంటుంది. చూడండి ఎల్లో కలర్ మీద ఎంత బాగుందో పికాక్ డిజైన్. ఒక చీర గురించి వర్ణిద్దామంటే ఇంకా అదే పట్టుకుంటారు అనమాట. సో అందుకే ఇదిగో సీక్వెన్స్లు వచ్చాయి మళ్ళీ చూడండి, ఇందులో చక్క వైట్, మళ్ళీ దాని మీద పికాక్ డిజైన్.
దాంట్లో టూ పీస్
ఓకే రెండు వచ్చాయండి, ఇదిగో
ఓన్లీ ఎల్లో, ఇంకోటి సింగిల్ ఎల్లో
బాగున్నాయి. ఓ హల్దీకి ఏదైనా డిజైన్ చేయించుకుంటాను, పూజ పర్పస్ ఏదైనా డ్రెస్కి కావాలంటే తీసుకోండి. Only yellow colour, golden yellow బాగుంది ఎల్లో.
ఇంకో రెండు ఒక design, different colours, double border. మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా మళ్ళీ మీకు జెరీ లైన్స్ వస్తున్నాయి ఇలాగ grey with red colour combination. Okay, ఇవి రెండు ఉన్నాయండి ఎల్లోలు రెండు, అంటే ఈ పికాక్ డిజైన్ రెండు వచ్చాయి. ఇది చూడండి మొత్తం కూడా ఏంటంటే మనకి ఇప్పుడు యానిమల్ థీమ్ ఉంది కదా, అలా వచ్చింది సారీ అంతా బార్డర్ మొత్తం. ఇంక్ బ్లూకి రమా blue with gap border style మొత్తం బ్రైట్ కలర్ అండి. ఇది మీకేంటంటే ఇగో థ్రెడ్ వచ్చి సీక్వెన్స్ వస్తుంది, చిన్న సీక్వెన్స్, జీరో సీక్వెన్స్ వర్క్ అంటాం కదా, అలా వస్తుంది. మొత్తం పోచంపల్లి అండి. ఓకే, కలర్స్ ఉన్నాయి పోచంపల్లిలో. ఎవరు ఎన్ని ఎలా తీసుకున్నా రేట్ అయితే ఒకటేనండి, వంద రూపాయలు. షిప్పింగ్ అయితే అదనం అండి. ఇదిగో చూడండి, heavy borders, cut border style, up to knee length వరకు వస్తుంది బార్డర్ మనకి. బ్లౌజెస్ వస్తాయా అంటే చెప్పలేరండి, రాదు.
బ్లౌజ్ రాదు మేడం, వద్దు వద్దు, no blouse,
ఓకే, బ్లౌజ్ రాదు చెప్పేశారు. మళ్ళీ అందుకని అడుగుతారు బ్లౌజ్ వస్తుందా మేడం అని, సో ముందే చెప్పాము.
only sari.
Only sorry purpose అనమాట. అది మూడు ముక్కలు అంటే రెండు జాయింట్లు వస్తాయి మీకు.
శారీస్కి వాడుకోవచ్చు,
అది మీ ఇష్టం. ఇంకా మీ కస్టమైజేషన్కైనా సారీస్ కైనా చెప్పాను కదా, ఇంట్లో వాడుకోవడానికి అయితే చీరలు అయిపోతుందండి మనకి. ఐదు పావు ఐదున్నర వరకు వచ్చుద్ది,
ఐదున్నర వరకు వస్తుంది, శారీ సరిపోతుంది, వాడుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం.
సరిపోతుంది అట్లే.
ఇంకా
ఇదిగో భలే ఉందండి, డిఫరెంట్గా వచ్చింది. ఇది ఓణికి దానికి స్కర్ట్కి కూడా భలే ఉంటుంది, డిఫరెంట్గా వచ్చింది ఎల్లోలో. ఇదిగో ఎల్లోలో బ్యాక్గ్రౌండ్ లైన్స్, దాని మీద డిజైన్ సీక్వెన్స్.
పికాక్స్ రెండు ఉన్నాయి మేడం.
ఇందులో ఇంకో కలర్ ఏదో వచ్చింది, వైట్ పెట్టాము, మళ్ళీ ఎల్లో వచ్చింది. ఇదిగో ఎల్లో బాందిని స్టైల్ బాగుంది ఇది కూడా కదండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. మంచి బాటిల్ గ్రీన్కి మెరూన్ రెడ్ కాంబినేషన్, ఇగో light apple green colour combination అండి. అసలు చాలా బాగున్నాయి కదా బిట్స్ అయితే మనకి. సో ఒక ఇగో ఫుల్గా మనకి ఏంటంటే మంచి క్లాసికల్ డిజైన్ అనమాట, మొత్తం కూడా డిఫరెంట్ థీమ్తో అయితే వచ్చింది.
నేను కాటన్
కాటన్. ఓకే, సో ఇవన్నీ అయితే మీకు లెనిన్ కాటన్, మామూలు cotton, linen cotton.
linen cotton, cotton కాదు, ప్యూర్ cotton కాదు, మళ్ళీ ప్యూర్ కాటన్ అని అడుగుతాను నన్ను.
Okay, ఆగో ప్యూర్ కాటన్ కాదండి, లెనిన్ కాటన్లో అయితే వస్తున్నాయి ఈ బండిల్ మొత్తం. ఏదైనా ఇంకొకటే రేటు మీకు, డోలా అయినా మాష్మిల్లో అయినా లెనిన్ కాటన్ అయినా సరే మూడు ముక్కలు వస్తుంది, ఐదున్నర మీటర్లు అయితే ఉంటుంది, వంద రూపాయలకి అయితే ఇస్తున్నారు. చూడండి డిజైన్స్ అవి కూడా చాలా క్లియర్గా ఒకటి ఒకటి చక్కగా చూపిస్తున్నారు. నచ్చిన ఏమైనా ఉంటే టిక్ మార్క్ చేయండి, లేదా పది ముక్కలు అంతకన్నా ఎక్కువ తీసుకుంటానంటే మీరు వీడియో కాల్ చేసేసేయండి. బల్క్లో తీసుకుంటాం, రీసేల్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు వీడియో కాల్ చేయండి. చాలామంది మనకి అవుట్ ఆఫ్ స్టేషన్ ఎక్కువ తీసుకునే వాళ్ళు అందరూ కూడా వీడియో కాల్ ప్రిఫర్ చేస్తారండి. ఎందుకంటే ఇంకా ఎన్ని చూసినా కూడా మళ్ళీ అయ్యో ఈ బిట్ మర్చిపోయా ఆ బిట్ మర్చిపోయా అంటారు. సో అందుకని వాళ్ళు కూడా హోల్సేల్ వాళ్ళకి ఏంటంటే వీడియో కాల్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తారనమాట.
చూడండి బాటిల్ గ్రీన్కి అసలు ఎంత బాగుందో, ప్లెయిన్ బాటిల్ గ్రీన్, మళ్ళీ దాని మీద ఓ సేమ్ స్టైల్ ఎల్లో అండి. అబ్బా నెక్స్ట్ ఇంకో అదర్స్ వస్తుంది చూడండి, ఫుల్ భలే ఉంది కదా, కానీ వందే, ఏదైనా వంద రూపాయలే. ఇదిగో ఇది చూడండి డాన్సర్ డిజైన్ భలే ఉంది, రేడియం ఎల్లోకి బ్లూ కలర్ సేమ్ అందులోనే మనకి మళ్ళీ అంటే డిఫరెంట్ స్టైల్ అనమాట. ఇంకా డిజైన్స్ అయితే మారుతున్నాయి. అసలు నెక్స్ట్ వచ్చే బిట్ అయితే ఇంకెంతవరకు డిజైన్ రాలేదు, ఫస్ట్ టైం చాలా డిఫరెంట్ వచ్చిందా ట్రీ డిజైన్, అది ఎంత బాగుందండి క్లాత్లో.
బాగుంది మేడం, డిఫరెంట్. కింద కూడా ఫ్రాక్ బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్ సూపర్ వస్తుంది.
లాంగ్ ఫ్రాక్ బాగుంటుంది ఇట్లా స్టిఫ్గా, ఇంకా can can వేస్తే ఇంకా సూపర్ అండి. కానీ వందే, మళ్ళీ రేట్ ఏం మార్చరు, ఇంకొకటే రేట్కి ఇచ్చేస్తారు అనమాట. ఏదైనా వంద రూపాయలు starting to ending
Can can ఒకటి కుట్టించుకొని పర్మనెంట్గా అలా పెట్టేసుకొని can can వరకు పైన లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు వాళ్ళు.
బాగుంటుంది. సరిపోద్ది
Can can first ఫస్ట్ ఇలా can can వస్తుంది, తర్వాత వేసుకుంటే అయిపోయింది.
చక్క, అప్పుడు తక్కువ బడ్జెట్ అంతే. ఇదిగో ఈ మూడు ఉన్నాయండి చూసుకోండి సిస్టర్స్ ఎవరైనా ఉంటాయి ఈ గ్రీన్లో అంత.
పెట్టి పెట్టి కోట్ లాగా ఇలా can can.
Can can అబ్బా చాలా మంది అలాగే చేస్తారు, మనం ఇప్పుడు ఐడియా ఇస్తున్నాం, బోల్ ఐడియా ఫాలో అయిపోతారు. ఎందుకంటే ప్రతిదానికి can can అంటే మళ్ళీ బడ్జెట్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఒకసారి స్కర్ట్.
దాంట్లోనే బ్లాక్ కూడా వచ్చినాయి,
ఇగో బ్లాక్ కూడా ఉన్నాయి మళ్ళా.
త్రీ కట్స్లోనే సేమ్ దాంట్లో వచ్చినాయి.
ఓకే సో చూసుకోండి, టూ ఉన్నాయి same and wine colour.
వైట్
So starting to ending share చేసిన కలెక్షన్ ఇవన్నీ మూడు మొక్కలు ఇంకొన్ని వేద్దాం చూడండి ఒకసారి.
సరిపోతే టైం చూడాలా వేసి ముందుకు అయిపోతుంది.
ఏదైనా హండ్రెడ్ రూపీస్. ఇగో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, భలే ఉన్నాయి చూడండి. బుట్టీస్ డిజైన్, మళ్ళీ దీని మీదేమో ఇట్లా చాలా బాగున్నాయి డిజైన్ వైజ్ అయితే. పింక్ కలర్ బాగుంది, మళ్ళీ ఇలాగా బార్డర్ డిఫరెంట్గా వచ్చాయి. బాందిని డిజైన్స్ అండి, భలే ఉన్నాయి. దేనికి అదే హైలైట్ ఉంది. బా yellow with red super colour combination అండి ఇది. అదిగో మెంతి కలర్ ఇది, మెంతి కలర్ బాగుంది. శనగపిండి రంగు, మెంతి colour, red colour, pink, red, అసలు ఎన్ని రంగులు ఉన్నాయో అన్ని రంగులు కూడా ఈరోజు కలెక్షన్లో అయితే చూపించాను. ఇది చూడండి ఎంత బాగుంది, మహేశ్వరి సిల్క్ ఇది.
మహేశ్వరి కాదు మనం కాదు కాదు మహేశ్వరి
కాదా అంటే డిజైన్ మనకు ఆల్మోస్ట్ అలాగే వచ్చింది కదా, అలాగే వచ్చింది.
అలాగే వచ్చింది కానీ మహేశ్వరి కాదు. అదొక్కటి చెప్పామనుకో కంటిన్యూ అదే అడుగుతారు వాళ్ళు.
ఓకే ఆహా లేదండి, అయితే ఇందులో వచ్చింది అంతే, బండిల్లో వచ్చింది అంతే.
మహేశ్వరి కాదు అది, జస్ట్ వచ్చింది అంతే. వాళ్ళ దాకా మహేశ్వరి కాటన్ బాగా అడుగుతున్నారు ఈ మధ్య, బాగా సేల్ ఉంది కానీ మార్కెట్లో ఎక్కడ లేదు ఆర్డర్ కూడా.
ఇంకా చూసుకోండి. ఓకే సో వస్తే అవి కూడా మనం అయితే షేర్ చేస్తామండి.
వస్తుంది వస్తుంది వస్తుంది.
నెక్స్ట్ బేబీ పింక్ కలర్లు డిజైన్లు చాలా బాగున్నాయి, కానీ కేవలం వంద రూపాయలు. ఇలా ప్లెయిన్ వచ్చి సింపుల్గా బార్డర్ భలే ఉంటుంది ఇది కట్టుకున్నా కూడా. ఇచ్చోండి డిఫరెంట్గా వచ్చింది, మల్టిపుల్ బార్డర్స్, గ్యాప్ బార్డర్ కానీ మనకి మోకాళ్ళ వరకు ఇంక బార్డర్ అనమాట అంతా.
ఏదైనా వంద రూపాయలు, ఐదున్నర మీటర్లు. గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఆపోజిట్ రోడ్లోని శ్రీ సాయి కాంప్లెక్స్లో కుడి పక్కన మూడో షట్టర్ అండి మన Ambica sarees వాళ్ళ షాప్ అయితే. నచ్చినవన్నీ కొనేసుకోండి. సింగిల్స్ అయితే షాప్ విజిట్ చేయండి, హోల్సేల్ వాళ్ళు అయితే వీడియో కాల్ చేయొచ్చు. మీకు కూడా డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, నియర్ బై అంటే వచ్చేసేయండి. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Please like, share and subscribe. రేపు వన్ మోర్ కలెక్షన్తో కలుద్దాం. బాయ్.